ఆలోచనతో వచ్చిన మరి ఆదర్శంగా తీసుకున్నాం. మరి ఈ జిల్లాలో నూట నాలుగు మంది రక్తోత్సవ వెబ్సైట్ లో రిజిస్టర్ కావ మొట్టమొదటిది కాబట్టి అందరూ ఒకసారి కరతాళధ్వనులు గట్టిగా. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నారు. Let us give them a big.
అందరికీ నమస్కారం. ఆ, పార్వతీపురం మన్యం జిల్లాలో ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది ఒక గిరిజనులకు సంబంధించినటువంటి సంప్రదాయం, వారి యొక్క యూనిక్నెస్ని ప్రపంచాన్ని అందరికీ చాటి చెప్పడం కోసం ఐక్యరాజ్య సమితి తీర్మానం ప్రకారం జరుపుకున్నటువంటి మంచి కార్యక్రమం. ఆ రోజున ఒక మంచి కార్యక్రమంతో శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే రక్తహీనత. అదేవిధంగా ఆ, రక్తం లేకపోవడం వల్ల హాస్పిటల్స్లో చాలామంది ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తరచూ మనకి తెలియడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము సైతం అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఈరోజు ఆదివాసీ దినోత్సవం రోజు. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్క మండలంలో ఆ, పది అంటే నెలకి ఒక మూడు క్యాంపులు జరిగే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రపోజ్ చేశాము. దానికి నోడల్ ఆఫీసర్గా జాయింట్ కలెక్టర్ కూడా పెట్టడం జరిగింది. సో జాయింట్ కలెక్టర్ గారు కూడా దీన్ని చాలా చక్కగా కోఆర్డినేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఈ రోజు ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది మన కలెక్టరేట్ ప్రాంగణంలో. దీంట్లో ఏంటంటే మన జిల్లాలో ఒక బ్లడ్ బ్యాంక్ ఉంది అండ్ ఆరు బ్లడ్ స్టోరేజ్ పాయింట్స్ ఉన్నాయి. ఓవరాల్గా మనకి ఒక మూడు వందల యాభై యూనిట్స్ వరకు మనం దీంట్లో సేకరణ చేసి నిల్వ పెట్టడానికి అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా ప్రతిరోజు కూడా కనీసం మనకి ముప్పై ఇరవై నుంచి ముప్పై దాకా యూనిట్స్ అవసరం అవుతుంది. సో ఆ, మనకి డిమాండ్కి తగ్గ సప్లై లేదు కాబట్టి ఈ మేము సైతం అంటే ప్రతి ఒక్కరూ వాలంటీర్గా స్వచ్ఛందంగా ఇష్టపడి వచ్చే వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈ రక్త సేకరణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక్కసారి ఒక వ్యక్తి ఆ, ఇచ్చిన తర్వాత మరలా మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఈ రకంగా ప్రజల్లో కూడా కొంత ఆ, స్ఫూర్తిని నింపాలని చెప్పి అండ్ అదేవిధంగా మనకున్న జిల్లాకున్న రక్త అవసరాలు మనం తీర్చుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరి యొక్క సహకారంతో తీసుకురావడం జరిగింది. దీన్ని చాలా చక్కగా నిర్వహించినటువంటి అంటే దీంట్లో పాల్పంచుకున్నటువంటి మన పిఓ ఐటీడీఏ సేతు మాధవ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి మన కృష్ణాజీ గారికి అండ్ ఇతర సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you, నమస్తే.